క్రీస్తు భక్తులందరికీ ప్రభు నామాను వందనాలు. మీ అందరికీ శుభోదయం. మీరందరూ బాగున్నారని తలుస్తూ ఉన్నాం. మీరందరూ బాగుండాలని నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాం. మేము మాత్రమే కాదు, మా సంఘం మాత్రమే కాదు, మా దేశము, మా రాష్ట్రము, మా విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాం. ప్రభు యొక్క వాక్యంలో కీర్తన పదిహేనో అధ్యాయంలో దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలో ఏమండి, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడు ఎవరు అని రెండు ప్రశ్నలతో కూడినటువంటి ఆ ఆ క్వశ్చన్ మార్క్తో ఉన్నటువంటి రెండు ప్రశ్నలు ఉంటాయి. ఈరోజు మనందరిమీ కోరుకుంటున్నది అంటే, దేవుడు ఎప్పుడూ కూడా మానవుణ్ణి తన ఉండే ఇంటిలోకి, తన ఉండే రాజ్యంలోకి, వైకుంఠంలోకి తీసుకొని వెళ్ళాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే మానవులమైనటువంటి మనము దేవునికి తగ్గట్టు బ్రతకలేకపోవడమే దానికి ఉన్నటువంటి కారణం. అయితే దేవుడు ఇంటిలో మనము అతిథిగా ఉండాలి. ఆయన పరిశుద్ధ పర్వతం మీద నిత్యము జీవించే ఒక కృప మనందరికీ దేవుడు అనుగ్రహించాడు. ఎట్లా అంటారా? వాస్తవానికి ఈ లోకంలో మనం బ్రతికేది ఎన్ని సంవత్సరాలు మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ అధిక బలము ఎన్న ఉన్న ఎడల ఎనభై సంవత్సరములు లేక డెబ్బది సంవత్సరములు అని మాట్లాడుకుందాం ప్రియులారా. అయితే ఈ కాలం అయిపోయిన తర్వాత మనము మన శరీరం ఇక్కడ విడవబడుతుంది, మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది కదా. దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన వెళ్ళినటువంటి ఆత్మ మనందరిమీ ఎన్నో చలనచిత్రాల్లో చూసాం, ఎన్నో దృశ్య కావ్యాల్లో చూసాం, స్వర్గము నరకము అని ఉంటుంది. నరకము ప్రియులారా, మనము ఈ లోకంలో జీవించినటువంటి జీవితానికి ఎక్కడైతే తేడాగా, నెగిటివ్గా, ఇతరులకు హానికరంగా జీవించామో అది నరకానికి పంపిస్తుంది. దేవునికి మహిమకరంగా, నలుగురికి ఉపయోగకరంగా జీవించినటువంటి జీవితం పరలోకానికి నడిపిస్తుందని. అయితే బైబిల్ గ్రంథంలో మరొక మాట ఏంటో తెలుసా అండి? పరలోకానికి వెళ్ళాలంటే క్రీస్తు రక్తము ద్వారా కడగబడాలి, నీటి మూలముగా, ఆత్మ మూలముగా బాప్తిజం తీసుకోవాలని. అంతేకాకుండా దేవుని వాక్యంలో ఉంటుంది కదా, ఎవరు పరలోక రాజ్యంలోకి వెళ్తారు లేక ఆయన పర్వతం మీద నివసిస్తారు, పరిశుద్ధ పర్వతం మీద నివసిస్తారనే మాటకు వెంటనే ఒక సమాధానం ఉంటుంది. యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. దేవుని వాక్యము సత్యం. ఎందుకంటే నీ హృదయములో సత్యస్థాపన జరగాలి. నీవు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాట సత్యమై ఉండాలి. నీవు ప్రవర్తిస్తున్నటువంటి ప్రతి ప్రవర్తన కూడా సత్యమై ఉంటే అది నిన్ను పరలోకానికి నడిపించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నువ్వు అబద్ధాలను అవలీలగా మాట్లాడే తత్వం నీ బ్రతుకులో ఉంటే, నీవు దేవుని సేవకుడవైనా, సంఘంలో పెద్దవైనా, విశ్వాసివైనా, నువ్వు సాధారణమైనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నటువంటి ఒక మనిషివైనా, నీలో సత్యము లేకపోతే నీవు దేవునికి ఇష్టడుగా ఉండుట అసాధ్యమైనటువంటి పని. గనుక మనందరిమీ సత్యాన్ని గ్రహించి సత్యమును మాట్లాడి దేవునికి దగ్గరవుదాం. నిజమే మాట్లాడదాం. నిజము నిష్ఠూరము అనిపించినప్పటికీ నిజము నిప్పులాంటిదని కూడా మాట్లాడుతూ ఉంటారు. నిజాలు ఎప్పుడు కూడా నిష్ఠూరమైనప్పటికీ కూడా ఏమండి, అవి ఒకరోజు సత్యాన్ని గ్రహిస్తాయి. ఆ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ సత్యము నిన్ను ఒక పెద్ద మనిషిగా నిలబడుతుంది. కాబట్టి దేవుని రాజ్యంలో మనం ఉండాలంటే, ఆయన పరిశుద్ధ పర్వతం మీద మనం ఉండాలంటే మనందరిమీ సత్యమును హృదయపూర్వకంగా మాట్లాడే తత్వం మన జీవితాల్లో ఉండాలి. అబద్ధాలను మాని సత్యం వైపు తిరుగుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.